గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, రాబోయే TET DSCలో ఎటువంటి క్వశ్చన్స్ అనేవి నెంబర్ సిస్టంలో ఇవ్వబడతాయి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి AP గవర్నమెంట్ విడుదల చేసినటువంటి తెలుగు అకాడమీ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ దాదాపుగా నెంబర్ సిస్టమ్కి సంబంధించి 100 క్వశ్చన్లు ఇవ్వబడ్డాయి. ఈ 100 క్వశ్చన్స్ ఈ నెంబర్ సిస్టమ్ పైన ఒక అండర్స్టాండింగ్కి రావడానికి చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. అదేవిధంగా ప్రతి టాపిక్ను టచ్ చేస్తూ వాడు ఈ 100 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్గా ఉంటాయి. ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇదే విధంగా మనకి ఆ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కూడా బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. వాటిని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మెథడాలజీలో ఉన్న క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎస్జిటికి సంబంధించి మనకి దాదాపుగా 6 చాప్టర్స్ ఉన్నాయి, 6 చాప్టర్స్ ఉన్నాయి. ప్రతి చాప్టర్ని క్షుణ్ణంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మనకి ఈ 41th question చూసినట్టయితే, 41వ క్వశ్చన్ చూసినట్టయితే 9854*72 అనే సంఖ్య 22 చే నిశ్శేషంగా భాగించబడాలంటే ఈ స్టార్ ప్లేస్లో ఉండే అంకె ఏమిటి? అంటే స్టార్ ప్లేస్ అంటే ఇది, ఈ డాట్ ప్లేస్లో ఉండవలసిన సంఖ్య ఏంటి? అసలు 21తో డివిజిబుల్ అవుతుంది అంటే, నిశ్శేషంగా భాగించబడుతుంది అంటే 22 అంటే ఏంటి? 2 11 జా అంటే 2తోని భాగించబడాలి ఆ సంఖ్య, 11తోని భాగించబడాలి. 2తో భాగించబడుతుందో లేదో ఒక్కసారి ఒకట్ల స్థానంలో 2 ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ నెంబర్ అనేది 2తో డివిజిబుల్ అవుతుంది, 2తో నిశ్శేషంగా భాగించబడుతుంది. మరి 11తో భాగించబడుతుందో లేదో చెక్ చేయాలంటే మనకి చాలా ఈజీగా చూడండి, 9854*72 సరి బేసిఘాతాల భేదం తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ రెండు బేసిఘాతాలు అన్నమాట. ఇవన్నీ కూడా వీటి యొక్క ప్లేసెస్ యాడ్ చేయాలి. అదేవిధంగా ఇవి బేసి, ఇది సరి ప్లేసెస్ అనమాట. ఇవన్నీ కూడా 8, 4, 7 వీటన్నిటిని కలిపినట్టయితే మనకి మొత్తం రావడం, సరి బేసి స్థానాల మొత్తం రావడం జరుగుతుంది. ఈ రెండు యాడ్ చేస్తే 14, 14కి ఇది ఎక్స్ అనుకుందాం, 14 ప్లస్ ఎక్స్, ఇదేమో 2, 16 16 ప్లస్ ఎక్స్ అయింది. ఏంటి? బేసి స్థానాల మొత్తం. సరి స్థానాల మొత్తం ఎంతైంది? ఈ రెండు యాడ్ చేస్తే మనకి 12, 12కి 7 యాడ్ చేస్తే 19. ఈ రెండిటి భేదం అనేది మనకి 0కి ఈక్వల్ చేయాలి. 0కైనా ఈక్వల్ చేయొచ్చు, లేకపోతే 11కైనా ఈక్వల్ చేయాలి. అంటే 0కి కానీ 11కి కానీ 11 మల్టిపుల్స్ 22 కానీ 33 కానీ ఇలా ఈ డిఫరెన్స్ అనేది వీటికి ఈక్వల్ చేసినట్టయితే మనకి ఎక్స్ వాల్యూ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనము 11కి ఈక్వల్ చేసాం. ఏం చేసాము? ఇప్పుడు 16 ప్లస్ ఈ ఎక్స్ ప్లేస్లో మనకి ఒక 3 వేసాం అనుకోండి. 3 వేసినట్టయితే ఇది 19 అవుతుంది. 19 మైనస్ 19 0 అవుతుంది అనమాట. అంటే ఈ ఎక్స్ ప్లేస్లో ఈ ప్లేస్లో మనకి ఏ అంకె వస్తుందంటే ఆప్షన్ 2 is right answer, అంటే 3 వస్తుంది అనమాట. అప్పుడు ఈ టోటల్ నెంబర్ అనేది 11తో డివిజిబుల్ అవుతుంది, 11తో నిశ్శేషంగా భాగించబడుతుంది. 2తో ఆల్రెడీ ఒకట్ల స్థానంలో 2 ఉంది కాబట్టి 2తో ఖచ్చితంగా నిశ్శేషంగా భాగించబడుతుంది. 2తోని 11తోని అయిందంటే ఖచ్చితంగా ఆ నెంబర్ 22తో నిశ్శేషంగా భాగించబడుతుంది. 22తో నిశ్శేషంగా భాగించబడుతుంది అంటే ఈ డాట్ ప్లేస్లో ఉండవలసిన సంఖ్య ఎంత అంటే 3 అనమాట. ఓకే, ఈ విధంగా మనం చాలా జాగ్రత్తగా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 42 క్వశ్చన్ చూసినట్టయితే 986715.2 అనే సంఖ్య 8చే భాగించాలంటే ఈ డాట్లో ఉండవలసిన గరిష్ట సంఖ్య అని అడిగాడు. గరిష్ట సంఖ్య అని అడిగాడు. అసలు యాక్చువల్గా 2చే భాగించబడాలంటే ఒకట్ల స్థానంలో ఉన్న సంఖ్య 2 చేత భాగించబడితే టోటల్ నెంబర్ అనేది 2చే నిశ్శేషంగా భాగించబడుతుంది. మరి 4చే భాగించబడాలంటే ఒకట్లు పదుల స్థానంలో ఉన్న సంఖ్య అంటే ఈ స్టారు ఈ 2 నిశ్శేషంగా భాగించబడితే టోటల్ నెంబర్ కూడా భాగించబడుతుంది. మరి 8చే భాగించబడాలంటే మొదటి 3 డిజిట్స్ తీసుకోవాలి, అంటే 5 స్టారు 2. ఆ 5 స్టారు 2 అనేది 8చే నిశ్శేషంగా భాగించబడితే ఈ టోటల్ నెంబర్ కూడా 8చే నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే ఇక్కడుండే నెంబర్ అనేది ఈ 5 స్టార్ 2 అనే నెంబరు 8చే నిశ్శేషంగా భాగించబడాలి. ఇప్పుడు ఒక్కొక్క ఆప్షన్ వేద్దాం. 5 1 2 తీసుకుందాం, తీసుకొని భాగించుదాం. 8 6 48, ఇంకా ఎంత మిగిలింది? 3, ఈ 2 తెచ్చినట్టు 8 4 32.
0 వచ్చింది. అంటే నిశ్శేషంగా భాగించబడింది. అంటే టోటల్గా ఇక్కడ స్టార్ ప్లేస్లో 1 పెట్టామనుకోండి, అప్పుడు ఇది 8 చే నిశ్శేషంగా భాగించబడుతుంది అనమాట. అంటే ఈ స్టార్ ప్లేస్లో మనం 1 పెట్టినట్టయితే మనకు ఖచ్చితంగా ఈ నెంబర్ అనేది 8 చే నిశ్శేషంగా భాగించబడుతుంది. కానీ వాడు అడిగింది ఏంటి? గరిష్ట సంఖ్య అన్నాడు. అంటే ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు 5 18, 5 స్టార్ ప్లేస్లో ఈసారి 8 పెడదాం. 8 2 పెట్టి ఇప్పుడు 8 చేతి భాగిద్దాం. 8 7 56, ఇంకా 2 2 మిగిలింది. 8 2 16, ఇంకా ఎంత మిగిలింది? ఇంకా మనకి 6 మిగిలింది అనమాట. అంటే శేషం నిశ్శేషంగా భాగించబడలేదు. అంటే ఈ నెంబర్ అనేది ఈ స్టార్ ప్లేస్లో వేసినట్టయితే మనకి 8 చే నిశ్శేషంగా ఈ టోటల్ నెంబర్ భాగించబడదు. కాబట్టి ఈ ఆప్షన్ రాంగ్ అనమాట. ఈ ఆప్షన్ అనేది ఒక ఆప్షన్ మాత్రమే, 1 అనేది అవడానికి ఛాన్స్ ఉంది. ఇంకా ఇప్పుడు 9 వేసుకొని చూద్దాం. 5 1 5 9 1 5 9 2 స్టార్ ప్లేస్లో 9 వేశాను. ఇప్పుడు 8 చేతి భాగిద్దాం. 8 7 56, ఇంకా 3 మిగిలింది, 2 మిగిలింది. 8 4 32. అంటే ఖచ్చితంగా 0 వచ్చింది. 0 వచ్చింది అంటే ఖచ్చితంగా ఇది కూడా ఒక ఆప్షన్ అనమాట. ఇది కూడా ఒక ఆప్షన్ అనమాట. ఇక్కడ స్టార్ ప్లేస్లో వచ్చే డిజిట్ అనేది 1 డిజిట్ నెంబర్ అవుతుంది కానీ 2 డిజిట్ నెంబర్ కాదు. ఇది కాదు, ఇది కాదని తేలిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ రెండిట్లో ఈ 1 ఇక్కడ 9 ఆప్షన్ అనేది రెండు కూడా ఓకే అవుతున్నాయి. కానీ ఈ రెండిట్లో ఏది గరిష్ట సంఖ్య? 9. కాబట్టి మన ఆన్సర్ అనేది third option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 150 వరకు గల సహజ సంఖ్యల్లో 7 చే నిశ్శేషంగా భాగించబడే సంఖ్యల సంఖ్య అన్నాడు. 7 చే భాగించబడే సంఖ్యలు 7 1 7, 7 2 14, 7 3 21, 7 4 28, అలా 150 వరకు ఎన్ని ఉంటాయంటే 150ని 7తో మనం భాగిద్దాం. 7 1 7 2 14, 1, ఈ 0 దించినట్లయితే 7 1 7, ఇంకా రిమైండర్ 3 మిగిలిపోయి అంటే 7 21 అనమాట. 7 1 7 2 7 3, అలా 7 21 వరకు మనకి 150 వరకు ఉన్నటువంటి సహజ సంఖ్యలు 7 1 7, 7 2 14, 147 వరకు ఉంటాయన్నమాట 7 చే నిశ్శేషంగా భాగించబడేది. అంటే మొట్టమొదటి 7 చేతి భాగించబడేది 7 1 7 అనమాట. అంటే మొట్టమొదటి ఒకటో అది, రెండవ అది, మూడవ అది, అలా 21 సంఖ్యలు ఉంటాయన్నమాట. 21 సహజ సంఖ్యలు ఉంటాయి. ఆ 21 ఏంటంటే 7, 14, 21, 28, 147 లాస్ట్. అంటే 147వది 21వ నెంబర్ అనమాట. అలా 21 నెంబర్లు ఉంటాయి. అంటే option fourth one is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ కొంచెం చూద్దాం.
మూడు సంఖ్యల కాసాగు 12, మరి ఆ సంఖ్యలు 1:2:3 నిష్పత్తిలో ఉన్న ఆ సంఖ్యలు ఏమిటి అని అడిగాడు. అసలు ఆ మూడు సంఖ్యలు మనకి 1:2:3 రేషియోలో ఉన్నాయి. ఉన్నట్టయితే మనము ఫస్ట్ సంఖ్యని ఎక్స్ అనుకుందాం, రెండో సంఖ్యని 2x అనుకుందాం, మూడో సంఖ్యని 3x అనుకుందాం. వీటి కాసాగు అనేది ఏ విధంగా మనం ఫైండ్ అవుట్ చేస్తాం? ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్స్ టేబుల్లో పోతాయి. x1 జా ఎక్స్, x2 జా 2, x3 జా 3x, x1 జా ఎక్స్, x2 జా 2x, x3 జా 3x. ఇప్పుడు ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు వీటన్నిటిని మల్టిప్లికేషన్ చేసినట్టయితే 3 2 జా 6, 6 1 జా 6, 6 ఇంటూ ఎక్స్ 6x అనమాట కాసాగు. మరి ఈ 6x అనేది కాసాగు వచ్చింది. ఈ నెంబర్స్ని మనము, ఇవి రేషియో అనమాట. ఈ నిష్పత్తిలో ఉన్న వాటిని నెంబర్స్ రూపంలో మారిస్తే x 2x 3x అయింది. వీటికి కాసాగు కనుక్కున్నట్టయితే 6x వచ్చిందనమాట. ఈ 6x అనేది దేనికి ఈక్వల్? 12కి ఈక్వల్ అనమాట. ఎందుకంటే ఇక్కడ కాసాగు అనేది 12 ఇచ్చాడు కాబట్టి. అప్పుడు ఏమవుతుంది? x equal to 12/6 అవుతుంది. అంటే 6 ఒకట్లు 6 రెళ్ళు, అంటే ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? 2 వచ్చింది అనమాట. అప్పుడు ఈ ఎక్స్ వాల్యూ ఇక్కడ వేసాం అనుకోండి, ఇది ఎంత అవుతుంది? ఎక్స్ 2 అవుతుంది. 2x ఎంత అవుతుంది? 2 2 జా 4 అవుతుంది. 3x ఏమవుతుంది? 3 2 జా 6 అవుతుంది. అంటే ఆ నెంబర్స్ ఏంటి? 2 4 6 అనమాట. ఆప్షను 1 is right answer అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 45 క్వశ్చన్ చూసినట్టయితే మనకి రెండు సంఖ్యల కాసాగు 105, గాసాబా 1 అయినా ఆ రెండు సంఖ్యల భేదము 8 అయినా ఆ సంఖ్యల మొత్తం ఎంత అని అడిగాడు. ఇక్కడ చూడండి, కాసాగు ఇంటూ గాసాబా ఈక్వల్ టు ఆ రెండు సంఖ్యల లబ్ధం, ఆ రెండు సంఖ్యలు పీక్యూలు అనుకుందాం. కాసాగు ఎంత? PQ, P into Q PQ equal to కాసాగు ఎంత? 105 ఇంటూ 1 అంటే పీక్యూ, ఆ రెండు సంఖ్యల లబ్ధము పీక్యూ ఎంత వచ్చింది? ఈ 105 1తో మల్టిప్లై చేస్తే మనకి 105 వచ్చింది. మరి ఆ రెండు సంఖ్యల భేదం ఎంత అంటున్నాడు? పి మైనస్ క్యూ అనేది, అంటే ఆ రెండు సంఖ్యల భేదం పి మైనస్ క్యూ అనేది 8 అయింది. మరి ఆడేమడుగుతున్నాడు? ఆ రెండు సంఖ్యల మొత్తం ఎంత అని అడుగుతున్నాడు. అంటే పి ప్లస్ క్యూని కనుక్కోమంటున్నాడు. ఇప్పుడు ఈ ప్రాబ్లం చాలా జాగ్రత్తగా చేయాలి. మనకేమొచ్చింది? కాసాగు ఇంటూ గాసాబా ఈక్వల్ టు ఆ రెండు సంఖ్యల లబ్ధం అని మనకి ఫార్ములా తెలియాలి. తెలిసిన తర్వాత కాసాగు ఇంటూ గాసాబా అంటే 105 into 1 105, P into Q PQ, అంటే పీక్యూ అనేది ఎంత వచ్చింది? 105 వచ్చింది. పి మైనస్ క్యూ ఎంత వచ్చింది? 8 రావడం జరిగింది. అయితే పి ప్లస్ క్యూ వాల్యూ ఎంత అనేసి అడుగుతున్నాడు. ఇప్పుడు మనకి పి ప్లస్ క్యూ హోల్ స్క్వేర్కి ఫార్ములా తెలియాలి మనకి. సారీ, పి మైనస్ క్యూకి హోల్ స్క్వేర్కి ఫార్ములా తెలియాలి. First P minus Q whole స్క్వేర్కి formula తెలియాలి. ఏంటి పి మైనస్ క్యూ హోల్ స్క్వేర్కి? P square plus Q square minus 2PQ, ఇది ఫార్ములా. కానీ దీని నుంచి ఏం చేయాలంటే ఇక్కడ ఒక 4PQని కలపండి. అదేవిధంగా ఇక్కడ కూడా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కూడా ఇక్కడ 4PQ కలపండి. కలిపినట్టయితే P minus Q whole square అంటే left hand side right hand side ఒకే నెంబర్ కలపడం జరిగింది. ఇక్కడ P minus Q plus 4PQ రావడం జరిగింది. That equal to ఇక్కడ చూడండి P square plus Q square ఈ రెండు యాడ్ చేసినట్టయితే ప్లస్ 2PQ అవుతుంది. అంటే 4PQలోంచి ఒక 2PQ minus చేస్తే 2PQ వస్తుంది అనమాట. ఇది దేనికి formula? P plus Q whole స్క్వేర్కి formula అనమాట. అంటే P plus Q whole square value ఇదనమాట. మరి ఇప్పుడు పి మైనస్ క్యూ వాల్యూ తెలుసు మనకి, పి మైనస్ క్యూ వాల్యూ తెలుసు, పీక్యూ వాల్యూ తెలుసు. చూడండి, P minus Q value 8, PQ value 105. ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. 8 square plus 4 into 105 that equal to P plus Q whole square. ఇప్పుడు 8 స్క్వేర్ అంటే 8 8 జా 64. ఇది 4తో మల్టిప్లై చేస్తే 4 5 20, 2 4 0 0కి 2 కలిపితే 2, 4 1 4. That equal to P plus Q whole square. ఎందుకు ఈ P plus Q whole square చేస్తున్నానంటే వాడు అడిగింది ఏంటంటే ఆ రెండు సంఖ్యల మొత్తం అన్నాడు. అంటే పి ప్లస్ క్యూ వాల్యూ కనుక్కోవడం కోసం ఇదంతా కూడా కంప్లీట్ చేస్తున్నా. ఇప్పుడు P plus Q whole square, P plus Q whole square that equal to ఈ రెండు యాడ్ చేస్తే 484. ఇప్పుడు దీనికి స్క్వేర్ రూట్ పెట్టండి, దీనికి స్క్వేర్ రూట్ పెట్టండి ఇరువైపులా. ఈ స్క్వేర్కి రూట్కి పోతే ఇక్కడ ఏం మిగిలింది? పి ప్లస్ క్యూ మిగిలింది. దీనికి స్క్వేర్ రూట్ వాల్యూ ఎంత తెలుసా? 24 అనమాట. దీనికి సారీ 22 అనమాట. అంటే 484కి 22 ఇంటూ 22 అని రాయొచ్చు అనమాట. Square root of 22 into 22. Root లోపల రెండు ఈక్వల్ ఫ్యాక్టర్స్ ఉన్నట్టయితే కారణాంకాల లబ్ధంగా రాయగలిగాం. 484ని రెండు సమాన కారణాంకాల లబ్ధంగా 22 ఇంటూ 22 అని రాయగలిగాం. అందులో ఒక సంఖ్యను మాత్రమే ఆన్సర్గా తీసుకోవాలి. అంటే పి ప్లస్ క్యూ ఆ రెండు సంఖ్యల మొత్తం ఎంత వచ్చిందంటే 22. ఎక్కడుంది ఆప్షను? మనకి 22. Option fourth option is right answer. Next question చూద్దాం.
46th question చూడండి. ఇక్కడ మనకి 15, 27, 35, 35 మరియు 42లచే భాగించబడే సందర్భంలో ప్రతిసారి 7 వచ్చే కనిష్ట సంఖ్య ఏదని అడిగాడు. అంటే భాగించబడే 42 చే భాగించబడే, అంటే ఈ ప్రతి ఒక్కదాని చేత భాగించబడే సందర్భంలో ప్రతిసారి శేషం 7 వచ్చే కనిష్ట సంఖ్య ఏదని అడిగాడు. అంటే ఈ సంఖ్యతో కానీ, ఈ సంఖ్యతో కానీ, ఈ సంఖ్యతో కానీ, ఈ సంఖ్యతో కానీ ఈ 4 ఆన్సర్లో దేంతో భాగిస్తే మనకి ప్రతి సందర్భంలో కూడా 7 శేషం వస్తుందని అడుగుతున్నారు. అప్పుడు ఏం చేయాలి? ఈ 4 నెంబర్స్కి కాసా కనుక్కోవాలి. 15కి, 27కి, 35కి, 42కి కాసా కనుక్కోవాలి. కనుక్కోవడం ఎలా కనుక్కోవాలి? ఇది 3 5 15, 3 9 27, 35, 3 14. చూడండి, 5 ఎక్కం చదిపోతుంది. 5 1, 5 9, 5 7, అది 14 అలాగే దించాలి. ఇప్పుడు 7 ఎక్కం చదిపోతుంది. ఇది 1, ఇది 9, ఇది 7 1, 7 2. ఇప్పుడు 3 5 15, 15 2 30 ఇంటూ 7 9 63, 63, 3 3 9, 3 6 18. ఈ సున్నాని ఇక్కడ పెట్టారు. అంటే ఈ 15, ఈ 27, ఈ 35, ఈ 42తో నిశ్శేషంగా భాగించబడే ఏకైక నెంబరు 1890. మరి శేషం 7 రావాలంటే ప్రతిసారి భాగించేటప్పుడు అప్పుడు ఏం చేయాలి? 1890కి ఒక 7ని కలిపేసాం అనుకోండి, 1897 వస్తుంది. ఈ 1897ని 15 చేత భాగించినా, 27 చేత భాగించినా, 35 చేత భాగించినా, 42 చేత భాగించినా ప్రతి సందర్భంలో కూడా 7 శేషం రావడం జరుగుతుంది. అంటే మన ఆన్సర్ 1897. ఎక్కడ ఉంది 1897? Second option is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ 47వ క్వశ్చన్ చూడండి. రెండు సంఖ్యల గాసాబం 32, కాసాగు 192, అందులో ఒక సంఖ్య 64 అయినా ఆ సంఖ్యల మొత్తం ఎంత అని అడిగాడు. అసలు కాసాగు ఇంటూ గాసాబా ఈక్వల్ టు రెండు సంఖ్యల లబ్ధము P into Q అని మనకు తెలుసు. ఇప్పుడు కాసాగు ఎంత? 32, సారీ 32 కాదు, 192. గాసాబా ఎంత ఇచ్చాడు? 32. ఒక సంఖ్య అనేది 64 ఇచ్చాడు. ఇంటూ రెండో సంఖ్య అనేది కనుక్కోవాలి, క్యూ. ఇప్పుడు ఏం చేస్తాము? క్యూ ఈక్వల్ టు ఏమవుతుంది? 192 ఇంటూ 32 బై ఈ 64 ఈ టేబుల్తో భాగిస్తుంది.
32 ఒకట్లు 32 రెళ్ళు, 2 ఒకట్లు 2 తొమ్మిదిల 18, 2 ఆరుల 12. అంటే పి వాల్యూ ఎంత? మొదటి సంఖ్య 64. మరి క్యూ వాల్యూ ఎంత? రెండో సంఖ్య 96 వచ్చింది. మరి ఈ రెండిట్లు మొత్తం అడిగాడు, ఆ సంఖ్యలు మొత్తం, ఆ సంఖ్యలు పి క్యూ, ఆ రెండిట్లు మొత్తం ఎంత అవుతుంది? 64కి 96ని కలపాలి. 10 1 16 అంటే 160 అనేది ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 48th question చూసినట్టయితే ఏబిసి అనేది ఒక 3 అంకెల సంఖ్య అయినా ABC plus BCA plus CAB అనేది క్రింది వన్లో దేనితో భాగించబడదు? A plus B plus C 3, 39, 37. దీని క్వశ్చన్కి ఆన్సర్ ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఏబిసిని బీసీఏని సిఏబిని కలుపుదాం. ఏ విధంగా కలపాలో ఒకసారి చూడండి. ఏబిసిని ఏ విధంగా రాస్తున్నాం? ఏ అనేది 100 ప్లేస్లో ఉంది కాబట్టి 100A, B అనేది టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 10B, plus C అనేది వన్స్ ప్లేస్లో ఉంది 1C అని రాశాను. అదేవిధంగా ఇది కూడా, ఇది కూడా రాయడం జరిగింది. రాసిన తర్వాత ఇక్కడ మనకి 100 అనేది కామన్ తీయచ్చు. ఇవన్నిటిని కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసేటప్పుడు ఈ 100 100 100 100 కామన్ తీసినట్టయితే ఇక్కడ ఏం మిగిలింది? ఏ ప్లస్ బి ప్లస్ సి మిగిలింది. ఇక్కడ చూడండి, ఈ రోలో ఇక్కడ 10 కామన్ తీయచ్చు. 10 కామన్ తీసినట్టయితే ఇక్కడ కూడా A plus B plus C మిగిలింది. A plus B plus C. ఇక్కడ మనకి 1 మిగిలింది. 1 కామన్ తీసినట్టయితే A plus B plus C, A plus B plus C. వీటన్నిటిలో కూడా A plus B plus C ఉంది. ఏ ప్లస్ బి ప్లస్ సిని కామన్ తీయండి. ఏ ప్లస్ బి ప్లస్ సిని కామన్ తీసినట్టయితే మనకి 100 ప్లస్ 10 ప్లస్ 1 ఏమవుతుంది? 111 అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేస్తూ వచ్చినటువంటి నెంబర్ అనమాట. ఈ నెంబర్ అనేది 3తో డివిజిబుల్ అవుతుందా? అవుతుంది. ఇదైనా అవ్వచ్చు, ఇదైనా అవ్వచ్చు. ఇది 111 అనేది 3తో డివిజిబుల్ అవుతుందో లేదో చెక్ చేద్దాం. 3 3 9, ఇంకా 2 1, 3 7 21, శేషం 0 వచ్చింది. అంటే ఈ టోటల్ నెంబర్ 3తో డివిజిబుల్ అవుతుంది. మరి అదే విధంగా 3తో కాదు, ఇంకోటి ఏంటి ఆప్షన్ ఇచ్చాడు? 39తో అవుతుందో లేదో చెక్ చేయమంటున్నాడు, 37తో అవుతుందో లేదో చెక్ చేయమన్నాడు, ఏ ప్లస్ బి ప్లస్ సితో అవుతుందో లేదో చెక్ చేయమన్నాడు. ఏ ప్లస్ బి ప్లస్ సితో, ఏ ప్లస్ బి ప్లస్ సితో ఇది క్యాన్సిల్ అయిపోతే ఇదే కదా మిగులుతుంది, ఇది కూడా డివిజిబుల్ అవుతుంది. అదేవిధంగా 37తో కూడా మనకు అవుతుంది. ఎందుకంటే 37తో 1 1 1 111ని మనం డివైడ్ చేసినట్టయితే 37 మూళ్ళ 111. కాబట్టి శేషం 0 వచ్చే విధంగా ఇది కూడా డివిజిబుల్ అవుతుంది. అంటే ఏది కాదంటే 39 అనేది డివిజిబుల్ కాదు, ఇది డివిజిబుల్ కాదు ఈ నెంబర్తో. 39తో ఈ నెంబర్ని భాగించినట్టయితే మనకి శేషం 0 రాదు. ఓకే, అంటే మన ఆప్షను ఏమవుతుందంటే కరెక్ట్ ఆన్సర్ 39 అవుతుందన్నమాట. ఇది కరెక్ట్ ఆన్సర్. భాగించబడదు, దేనితో భాగించబడదు? దీంతో భాగించబడుతుంది, దీంతో భాగించబడుతుంది, దీంతో భాగించబడుతుంది, కానీ ఆప్షన్ 3లో ఉన్న 39తో భాగించబడదు. నెక్స్ట్ క్వశ్చన్, 3 పవర్ 2023లో ఒకట్ల స్థానంలో అంకె ఏదని అడిగాడు. అసలు 3 into 3 into 3 into 3, 3 3 జా 9, 9 3 జా 27, 27 3 జా 81. అంటే 3ని 4 టైమ్స్ మల్టిప్లికేషన్ చేస్తే మనకు వచ్చే ఒకట్ల స్థానంలో అంకె 1 అనమాట. ఇటువంటి 3 పవర్ 4s ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసుకోవాలి. వాటన్నిటి ఇప్పుడు 3 power 4 into 3 power 4 into 3 power 4 into multiply చేసాం అనుకోండి, ఇక్కడ ఒకట్ల స్థానంలో 1, ఇక్కడ ఒకట్ల స్థానంలో 1, ఇక్కడ ఒకట్ల స్థానంలో 1, వీటన్నిటిని మల్టిప్లై చేస్తే మనకు వచ్చే నెంబర్ ఏదేమనియండి, మనకు ఒకట్ల స్థానంలో 1 రావడం జరుగుతుంది. అంటే ఈ 3 పవర్ 2023లో ఉన్నటువంటి 3 పవర్ 4s ఎన్ని ఉన్నాయి? అప్పుడు ఏం చేయాలి? 2023ని 4తో డివైడ్ చేయాలి. 4 50 జా 200, ఇంకా 2 3 మిగిలింది. 4 5 జా 20, ఇంకా 3 మిగిలింది. అంటే ఇలాంటి 3 పవర్ 4s ఎన్ని ఉంటాయంటే మనకి 505 ఉంటాయి. ఇటువంటివి 3 పవర్ 4, 3 పవర్ 4, 3 పవర్ 4 ఇటువంటివి ఎన్ని ఉంటాయంటే 501, 505 ఉంటాయి. 505 సార్లు కూడా ఒకట్ల స్థానంలో ఒకటే వస్తుంది. అంటే 505 అయిపోగా ఇంకెన్ని త్రీలు మిగిలిపోయినాయి అంటే 3 పవర్ 3 మిగిలిపోయింది. ఈ 3 పవర్ 3 వాల్యూ ఎంత అంటే 3 3 9, 9 3 27 అనమాట. అంటే 27కి ఒకట్ల స్థానంలో 7 వచ్చిందనమాట. అంటే ఈ 1 into 1 into 1 into 1 into 1 into 505 times multiply చేస్తే 1 వస్తుంది ఒకట్ల స్థానంలో. ఈ 1ని ఈ 7తో మల్టిప్లై చేస్తే మనకి ఈ టోటల్ నెంబర్కి ఒకట్ల స్థానంలో వచ్చే నెంబర్ 7 వస్తుంది అనమాట. ఈ విధంగా చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 6 పవర్ 2024 అన్నాడు. 6ని ఒకసారి మల్టిప్లై చేస్తే 6, 6ని 2 సార్లు మల్టిప్లై చేస్తే 36, 6ని 3 సార్లు మల్టిప్లై చేస్తే 216. 6ని ఎన్నిసార్లు మల్టిప్లై చేసినా ఒకట్ల స్థానంలో వచ్చే సంఖ్య 6. 6ని 1,00,000 సార్లు, 6ని 2024 సార్లు మల్టిప్లై చేసినా వచ్చే ఆన్సర్లో ఒకట్ల స్థానంలో వచ్చే నెంబర్ మాత్రం 6. కాబట్టి మన ఆన్సర్ అనేది third option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.